ప్రపంచానికే ఆదర్శవంతమైన కుటుంబ వ్యవస్థ భారతదేశానిది. సంస్కృతి సాంప్రదాయాలను ఒక తరం నుండి మరొక తరానికి అందించి ముందు తరాలను తర్వాతి తరాలతో అనుసంధానం చేసే దశ వృద్ధాప్యం. వృద్ధులు అంటే జ్ఞానంలో పెద్దలు, పూజ్యులు అని అర్థం. ఏరు దాటాక తెప్ప తగలేసినట్లు బాల్యం నుండి అన్ని రకాలుగా మన శ్రేయస్సుకు కారణమైన పెద్దలను, వారి వాత్సల్యాన్ని అర్థం చేసుకోకుండా వృద్ధాశ్రమానికి వారిని తరలించడం అమానుషత్వం. పెద్దలు చూపే ప్రేమాప్యాయతలను గుర్తించక గుడ్డి ఆధునికతకు, యాంత్రిక జీవనానికి బానిసలై మానవత్వాన్ని మర్చిపోతున్నది మనలో ఒక తరం. ఇలాంటి వారిని దురదృష్టవంతులుగా భావించాలి. వసుదైక కుటుంబం అన్న భారతదేశంలో నేడు కుటుంబ వ్యవస్థ కుంటుపడుతున్నది. నేను అనే స్వార్థ భావన పెరిగింది. ముసలివారైన తల్లిదండ్రులపై విసుక్కుంటున్నారు, అసహ్యించుకుంటున్నారు, నిరాదరణ చూపుతున్నారు. నేడు ఎంతోమంది వృద్ధులు వృద్ధాశ్రమాల్లో అనాథలుగా జీవిస్తున్నారు. మనకు జన్మని, జీవితాన్ని ఇచ్చిన తల్లిదండ్రులను ఆదరించలేకపోతే మనం మనుషులుగా మరణించినట్లేనని మరవకూడదు. మన పెద్దలను మనం చూడకపోతే ముందు తరాల వారు కూడా మనల్ని ముసలితనంలో వదిలేస్తారు. కాబట్టి దయచేసి పెద్దలను, తల్లిదండ్రులను ఆదరణతో చూడండి. ఉమ్మడి కుటుంబం సమాజానికి వెన్నెముక లాంటిది. మంచి కుటుంబం వలన మంచి దేశం, మంచి సమాజం, మంచి ప్రపంచం ఏర్పడతాయి. ప్రేమానురాగాలు, సహాయ సహకారాలు పెరుగుతాయి. ప్రపంచమంతా సుఖ సంతోషాలు వెల్లువిరుస్తాయి.